రానేవాడు అంటావు జగన్మోహన్ రెడ్డి గారు నువ్వెవరవి అసలు రాని ఉంటాయి నేను అడుగుతాను పవన్ కళ్యాణ్ జగన్ జగన్ని మళ్ళీ అధికారంలోకి రానివాడంటాయి నువ్వెవరివే సంవత్సర కాలంగా ఎక్కడున్నావు ఈ రాష్ట్ర ప్రజలకు ఏం చేశావు ఆర్తులకి దీనులకి వాళ్ళు అల్లాడుతుంటే నీ రాక్షస ప్రభుత్వం నీ నరకాసుర ప్రభుత్వం దుర్మార్గాలు చేస్తుంటే ఏం చేస్తున్నావు ఎక్కడున్నావు బయటికి రావు చంద్రబాబు కోసం మాత్రమే బయటకు వస్తావు ఆయన మీరు రెండు వేల పంతొమ్మిదిలో కూడా చెప్పారు ఇట్లాగే జగన్ రాడు రానివ్వను ఇది నా శాసనం ఈ సినిమా డైలాగ్ కదా తమరేగా మాట్లాడింది వచ్చిందా రాలేదా అంతిమంగా ఈ రాష్ట్ర ప్రజల మాత్రమే న్యాయ నేతలు జగన్ని తేవాలన్నా ఆపాలన్నా చంద్రబాబుని పాతాళానికి తొక్కాలన్నా సీటులో కూర్చోబెట్టాలన్నా ఈ రాష్ట్ర ప్రజలదే అంతిమ నిర్ణయం తత్తే నీకులాగా నాకులాగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ గొట్టాంది పాత్ర ఉండదనేది నువ్వు నేను తెలుసుకుంటే మంచిది అని చెప్పినది కూడా ఆయనకి చెప్తూ